ఏపీ ప్రభుత్వం శ్వేతపత్రాలతో కాలక్షేపం చేస్తోందని విమర్శించారు మాజీ మంత్రి పేర్ని నాని. నెల రోజుల్లో జగన్ను తిట్టడం తప్ప ప్రజలకు ఏం చేశారని ప్రశ్నించారు. పోలవరం, అమరావతి ఎప్పుడు పూర్తవుతాయని ప్రశ్నించారు. విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని పవన్ హామీ ఇచ్చారని, ఇప్పుడు దానిపై ఎందుకు మాట్లాడటం లేదని అన్నారు. బడ్జెట్ ప్రవేశపెట్టలేని దుస్థితిలో ఏపీ ప్రభుత్వం ఉందన్నారు పేర్ని నాని.
ఈ హామీలను అమలు చేయాలి, ఎట్టా అమలు చేయాలో అర్థం కాక నేల చూపులు, బిత్తర చూపులు, ఆకాశం వెంక చూడటం తప్పితే, జగన్మోహన్ రెడ్డి గారిని బూతులు తిడటం తప్పితే వేరే ఇంకేమైనా ఉందా? లేదు కదా. ఏమైంది నీ అనుభవం? ఎందుకు ఫుల్ బడ్జెట్ ప్రవేశపెట్టలేకపోతున్నావు? మోడీ గారు ఫుల్ బడ్జెట్ ప్రవేశపెడుతున్నాడు కదా, మోడీ గారు ఫుల్ బడ్జెట్ ప్రవేశపెడుతున్నాడు కదా. ఎక్కడ ఏ రాష్ట్రంలో అనాదిగా భారతదేశంలో రాష్ట్రాలు ఏర్పడిన దగ్గర నుంచి లేదా కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు ఏర్పాటైన దగ్గర నుంచి కూడా ఎన్నికల ముందు ఓటాన్ అకౌంట్ పెడతాం, ఎన్నికలైన తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం ఫుల్ బడ్జెట్ పెట్టేటువంటి సాంప్రదాయమే కదా, కొత్తగా ఎక్కడ జరగట్లేదు కదా అది. ఎందుకని ఫుల్ బడ్జెట్ పెట్టలేకపోతున్నారు? భారతదేశంలో ఇంత అసమర్థ ప్రభుత్వం, ఇంత అసమర్థ ప్రభుత్వం ఎన్నికలైన తర్వాత కూడా ఫుల్ బడ్జెట్ ప్రవేశపెట్టలేనటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఒక్క ప్రభుత్వం ఎక్కడ చూపించండి మీరు.